అందరికీ హాయ్ అండి, welcome to our channel cook with Raji. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి అరటికాయ బజ్జీ అనమాట అండి. చూస్తున్నారు కదా, ఎప్పుడు కూడా పచ్చిమిర్చితో వేసుకుని బోరు కొట్టేస్తూ ఉంటుంది కదా, ఇలా ట్రై చేయండి. ఇవి అరటికాయ బజ్జీలు విడిగా బయట కూడా దొరుకుతాయండి, లేదు అంటే మామూలు అరటికాయలతో వేసినా కూడా ఇదే యొక్క టేస్ట్ అనేది వస్తుంది. చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా బాగుంటుంది. ముందుగా వీటి కోసం ఒక బౌల్ తీసుకోండి. దానిలో బియ్యపిండి ఒక కప్పు, అదే ఒక బౌల్తో శనగపిండి ఒక కప్పు తీసుకోండి. నేను ఎందుకని బియ్యపిండి కలుపుతున్నానంటే గ్యాస్ అనేది రాదండి మీకు. దీనిలో వాము కలుపుతున్నాం కదండి, అలాగే ఈ బియ్యపిండి కలిపినప్పుడు మరింతగా మనకి గ్యాస్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. సో అందుకనే బియ్యపిండి కూడా నేను కలుపుతున్నాను. అవి యొక్క పిండి కన్సిస్టెన్సీ కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. దీనిలో మనం టేస్టింగ్ సాల్ట్ కలపకుండానే అవి మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఆయిల్ అనేది కూడా ఎక్కువ పేల్చదండి బియ్య పిండి కలపటం వల్ల. చూసారు కదా, ఈ రెండు పిండ్లు కలిపినప్పుడు లైట్ ఎల్లో కలర్ ఎలా వచ్చిందో ఆ కలర్ వచ్చేలాగా మొత్తం పిండినంతని అంతటిని కూడా కలియబెట్టుకోవాలి. ఇలా కలియబెట్టుకున్న తర్వాత చూసారు కదండి, ఈ పిండిని మనం దీనిలో కొద్దిగా మసాలా టైప్ అన్నమాట, కొద్దిగా వెల్లుల్లి, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి వీటన్నిటిని కచ్చాపిచ్చిగా నూరుకోవాలండి. చూస్తున్నారు కదా, అదిగో అలా నూరుకుని ఆ పిండిలో వేసేయండి. దీనిలోనే ఇప్పుడు కొద్దిగా ఉప్పు, దీనిలో వాము కూడా వేయాలండి. కారం వేస్తున్నాను చూసారు కదా, కారం కొద్దిగా ఉప్పు వేసేసి మళ్ళీ ఎంచక్క నీట్గా కలిగి తిప్పుకోవాలి వీటిని. వీటిని కలుపుకున్న తర్వాత ఏం చేయాలంటే వాటర్ అనేది ఒక హాఫ్ గ్లాస్ దాకా తీసుకున్నానండి. 2 కప్స్ పిండి తీసుకున్నాం కదా, పావుసేరు గ్లాస్ ఒకటి తీసుకునేసి ఆ పావుసేరు గ్లాస్తో హాఫ్ కప్ వరకు నేను వాటర్ కలిపాను. మీకు కన్సిస్టెన్సీ అనేది తెలిసిద్ది కదండి. ఇంకొంచెం వాటర్ కానీ కావాలంటే మీరు ఆ వాటర్ని ఇంకొంచెం కూడా కలుపుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఈ యొక్క మిర్చి, జీలకర్ర ఇవన్నీ కూడా ఇలా పిండిలోనే కలపాలి ఫస్ట్, ఆ తర్వాతే వాటర్ కలపాలండి. ఎందుకనంటే అవి పిండికి మంచిగా పడుతుంది అనమాట. పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకి బజ్జీలు అనేవి అంత బాగుంటాయి, కన్సిస్టెన్సీ అనేది కూడా అంత బాగా నీట్గా వచ్చిద్ది అనమాట. వాటర్ చూసారు కదా, అలా కలుపుకోవాలి. అదిగోండి పావుసేరు గ్లాస్ అనమాట అండి. ఎంచక్క ఈ వాటర్లో నీట్గా కలిసిపోయేలాగా పిండి మొత్తం కలిపేసుకోవాలి.
చూడండి, ఇలా చేత్తో ఇలా మంచిగా కలిపేసుకుని ఈ పిండిని ఒక 10 to 15 minutes పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అలా ఉండాలి. ఎందుకనంటే అండి, ఇది అరటికాయ బజ్జీ కదండి. ఈ అరటి యొక్క పీస్ని మనం దానిలో డిప్ చేసినప్పుడు ఆ పిండి అనేది దాని మించి జారిపోతుంది. సో అందుకని కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా ఉంటే ఆ పిండి అనేది ఆ పీసెస్ నుంచి జారిపోదు, వాటిని పట్టు ఉంటుంది. సో మనకి బజ్జీ అనేది కూడా కొంచెం తినడానికి టేస్టీగా క్రిస్పీగా కూడా ఉంటుంది అనమాట. అయ్యో పీసెస్ చూసారా ఎలా ఉన్నాయో, కొంచెం పెద్ద పెద్ద పీసెసే కట్ చేశాను. లడ్డూలా ఉన్నాయి కదండి చిన్న చిన్నగా. ఈ పీసెస్ని ఎంచక్క పిండిలో డిప్ చేయాలి. పీసెస్ అన్నీ ఇదే విధంగా ఈవెన్గా కట్ చేసుకోండి. ఈ పీసెస్ని ఇదిగోండి, మనం ముందు కలుపుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిలో అలా డిప్ చేయాలి. అదిగోండి, పీసెస్ అన్నీ వేసుకోవచ్చు, లేదంటే మనం ఒక్కొక్క పీసు ఇలా పిండిలో డిప్ చేస్తూ నిదానంగా ఇంకొక స్టవ్ మీద ఎంచక్క పాన్ పెట్టుకుని ఆయిల్ పెట్టుకుని అది మరగనిచ్చుకుని, మరిగిపోయిన తర్వాత ఇదిగో ఇలా డిప్ చేసిన ఈ పీసెస్ అన్నిటినీ కూడా విడిచిపెట్టాలి. చూస్తున్నారు కదా, అదిగో పాన్లో ఇలా విడిచిపెట్టండి. ఒక్కొక్కటిగా విడిచిపెట్టండి, అవి అతుక్కోవన్నమాట. అదిగోండి, ఇవి శనగపిండితో చేసినవి కదండి, పేలటము అలాంటివి అనేవి ఏమి ఉండవండి, మీరు ఏం భయపడ అవసరం లేదు. పిండి కూడా జాగ్రత్తగా నీట్గా కలుపుకుని 15 మినిట్స్ పక్కన పెట్టుకుంటారు కదా, ఏమన్నా బబుల్స్ అనేవి వచ్చినా కూడా మళ్ళీ తర్వాత మీరు ఈ బజ్జీలు వేసేటప్పుడు మళ్ళీ కలుపుకుంటారు కదండి, అందుకని అవి పేలటం అనేది కూడా ఉండదు. భయపడకుండా ఎంచక్క దగ్గరగా ఉండేసి ఈ బజ్జీలు అనేవి మనం వేసుకోవచ్చు. మనమే దగ్గరుండి ఎంచక్క ఈవెన్గా తిప్పుకోవాలన్నమాట. ఒక 10 to 11 minutes కల్లా అయిపోతాయండి. ఇదిగో ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఈవెన్గా గరిటె పెట్టి మనం తిప్పుకుంటూ ఉండాలి. ఒక వాయి తర్వాత ఒకటి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక్క అరటికాయ వేసాను, మీకు కావాలంటే 2 అరటికాయలకైనా కానీ ఇదే కొలతలతో వేసుకోవచ్చు. ఆ తర్వాత ఎంచక్క మనం గార్నిష్ చేసుకోవటానికి వేరుశెనగ గుళ్ళు, పుట్నాలు, ఆనియన్స్ ఎంచక్క పక్కన పెట్టుకుని ఇవి తింటే కూడా చాలా బాగుంటుంది. లేదు అంటే టమాటా సాస్తో కూడా తినొచ్చండి ఇవి. ఈ ఆనియన్స్లో అవిగో ఆ పుట్నాల పప్పులన్నీ కలిపేసుకుని కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కావాలంటే మసాలా పౌడర్ వేసుకోవచ్చండి, మరింత హెవీ ఏం అవసరం లేదు. కావాలంటే మీరు స్కిప్ కూడా చేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. ఇగో ఇవన్నీ కూడా మంచిగా కలిగి తిప్పుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీ అండి. అవన్నీ కూడా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని ఇలా ఆనియన్స్తో కలిపి నంచుకుంటూ తింటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు గనక ఈ యొక్క రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.